ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 610వ నామం శ్రీధరః. అంటే శ్రీ అంటే లక్ష్మీదేవిని ధరించిన స్వామి అని అర్థం. ఆ లక్ష్మీదేవి సకల జీవరాశికి మాతృమూర్తి. అటువంటి శ్రీదేవిని తన వక్షస్థలం మీద ధరించిన స్వామి గనక ఆయన్ని శ్రీధరః అన్నారు. ఆయన యొక్క స్థితి కారకుడు ఆయన. ఆ స్థితికి కావలసినది సంపదలు. ఆ సంపదల స్వరూపమే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి ఆయన దగ్గర ఎప్పుడూ పదిలంగా రక్షణగా చక్కగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క ఆయన స్థితి యొక్క శక్తే లక్ష్మి. ఆ సంపదలతో ఆ ఐశ్వర్యాలతో సృష్టిని అంతటినీ కూడా పోషించేటువంటి స్వామి శ్రీధరుడు. అటువంటి స్వామిని మనం అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటాం. ఏది ఎవరికి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎందుకు ఇవ్వాలో, ఎందుకు ఇవ్వకూడదో అన్నీ స్వామికి తెలుసు కదా. మన చిట్టా అంతా ఆయన దగ్గర ఉంటుంది. ఏది ప్రాప్తమో ఏది అప్రాప్తమో స్వామికి తెలుసు. కానీ మనం ఊరుకోలేక అది కూడా మనకు తెలియదు, ఆయనకి తెలుసు. కోరుకోవాల్సిందేమిటో కూడా మనకు తెలియదు అనే విషయం కూడా మనకు తెలియదు. ఏది మంచో ఏది చెడో తెలియదు, కానీ కోరుకుంటాం. పసి పిల్లవాడు కత్తుల్ని కటారుల్ని నిప్పుల్ని కోరుకున్నట్టుగా మనం కూడా కళ్ళకి ఏది కనపడితే అది కోరుకుంటూ ఉంటాం. అది మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనే ఆలోచన మనకు లేదు. మరి బిడ్డ అడిగాడని తల్లి ఇవ్వదు. ఆ హాని చేసే వాటిని ఇవ్వకుండా క్షేమంగా ఉండేటువంటి వాటిని ఇచ్చి మరిపించి మురిపించి ఆనందింపచేస్తుంది. ఆ బిడ్డ మర్చిపోతాడు, ఆనందంలో మునిగిపోతాడు. కానీ పరమాత్మని బిడ్డలమైన మనం మాత్రం ఆ కోరికను మర్చిపోము. ఇంకా మనకి మన మీద ప్రేమ లేదు భగవంతుడికి, భగవంతుడు మనం కోరింది ఇవ్వలేదు అని ఆయన మీద ఇంకా ద్వేషాన్ని పెంచుకుని పతనానికి కారణమవుతాం. పాపానికి హేతు అదే. ఎందుకంటే ఆయనకి తెలుసు కదా అనే జ్ఞానం మనకు లేదు, మనకు తెలియదు అనే జ్ఞానము లేదు. ఈ రెండు అజ్ఞానముల్లో మునిగిపోయి వెలుగుని చూడలేని పరిస్థితిలో, అంటే ఉన్న సత్యాన్ని చూడలేని పరిస్థితిలో ఉండి ఇంకా ఇంకా పాపాల్ని మూట కట్టుకునేటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. కానీ పరమాత్మ ఇవ్వకపోతే అది మనకి మంచిది కాదని ఇవ్వలేదేమో, ఏదైనా మన మంచికే అనుకోమంటాడు అనేటువంటి భావానికి రావాలి కొంచెం తెలుసుకుని. ఆ తర్వాత కోరుకోక్కర్లేదు, ఆయన్ని కోరుకుంటే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు అనేటువంటి పరమజ్ఞానంలోకి వస్తే ఆయనే పరమ పదాన్ని మనకి అందిస్తాడు. అదే గొప్ప ఐశ్వర్యం, గొప్ప లక్ష్మీ స్థితి, లక్ష్మీ స్వరూపం. అటువంటి శక్తి సంపదలు సామర్థ్యాలు ఉన్నటువంటి స్వామిని మనం ఎప్పుడూ నమ్ముకుని, స్వామి నీదే భారం, నువ్వే నడిపించు అంటూ ఆయన్నే స్మరిస్తూ ఉంటే ఎటు నడిపించాలో అటు నడిపిస్తాడు, ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. మళ్ళీ ఇచ్చిన దాన్ని మరి క్షేమంగా చక్కగా ఉంచుతాడు కూడా. ఎప్పుడు ఆయన్నే ఎప్పుడు స్మరిస్తూ ఉంటే యోగక్షేమాలు ఆయనే చూసుకుంటాడు. అంతటి జ్ఞానం మనకు కలగాలి. ఆ జ్ఞానంలో మనం నిలవాలి. నిలిచినప్పుడే మనకి అటువంటి పరిస్థితిని, స్థితిని పరమాత్మ మనకి అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకుని మరి ముందుకు వెళితే ఆ ముందు ముందు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించి పరమ పదాన్ని చేరుకునేటువంటి స్థితిని పరమాత్మ తప్పకుండా మనకి అందిస్తాడు. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని సంపదలు ఆయన సొత్తే కదా. ఏ సంపద కావాలంటే ఆయన అందిస్తాడు. కానీ ఎట్లా ఇస్తాడు? ఎవరి అర్హతను బట్టి వాళ్లకు అందిస్తాడు. అటువంటి సకల జీవరాశికి మాతృదేవత అయినటువంటి శ్రీదేవిని తన వక్షస్థలం మీద ఉంచుకుని ధరించిన స్వామిని శ్రీధరః అన్నారు శంకరాచార్యుల వారు. మరి రత్నం ఏం చేస్తుంది? కాంతినిస్తుంది. పుష్పం పరిమళాలను ఇస్తుంది. చంద్రుడు వెన్నెల్నిస్తాడు. అమృతం మరి మాధుర్యాన్ని కలిగి ఉంటుంది. మృతి లేని అమృతము అంటే మృతి లేనిది, అంటే మృతి లేనిది అంటే చావు లేనిది. చావు ఎప్పుడు ఉండదు అంటే పుట్టుక లేనప్పుడే చావు ఉండదు. అంటే తిరిగి జన్మ లేని స్థితిని ఇచ్చేదే అమృతం. అటువంటి అమృతాన్ని కూడా ఆయన కలిగి ఉన్నాడు. అంటే అది యోగమే కదా, అది సంపదే, పెద్ద సంపద అది. అది ఆయన యందు చక్కగా ప్రకాశిస్తూ ఉంది. ఆ అమృతాన్ని మనం కోరుకుంటున్నాం. కోరుకుని ఊరుకుంటే అది లభించదు కదా. దానికి తగిన సాధన చెయ్యాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. ఆ పరమాత్మని సేవించాలి. అప్పుడే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మి ఐశ్వర్యాల్లో, సంపదల్లో గొప్ప సంపదే మరి అమృతము, అంటే పరమపదం. అటువంటి స్థితిని కూడా దాన్నే మోక్షలక్ష్మి అంటారు. ఆ లక్ష్మిని మనకు అనుగ్రహించమని భగవంతుని సేవిస్తూ ఉండాలి. అట్లా అటువంటి లక్ష్మిని సహజ స్వభావంతో ధరించిన స్వామి కనుక శ్రీధరః అన్నారని పరాశరుల వారు భావించారు. లక్ష్మీదేవిని ధరించిన కారణంగా స్వామి శ్రీధరుడని సత్యసంధుల వారు కూడా అభిప్రాయపడ్డారు. అందుకని ఆ లక్ష్మి యొక్క అనుగ్రహానికి పాత్రులము అందరము కావాలి అంటే ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి చక్కని పనులను చేస్తూ ఉంటే ఆ లక్ష్మీ అనుగ్రహం కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఇహానికి పరానికి కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మనకు కావాలి కనుక ఇహపరాలను సౌభాగ్యాలతో విలసిల్లేటట్లుగా ఆ లక్ష్మీదేవి మనకు అనుగ్రహించాలని ఆ పరమాత్మని మనము వేడుకుందాం. అటువంటి లక్ష్మిని ధరించిన స్వామి గనక ఆయన్ని శ్రీధరః అన్నారు. మరి భక్తులందరూ ఓం శ్రీధరాయ నమః అని స్వామిని సేవిస్తూ ఉన్నారు. అటువంటి సహజంగా తన హృదయములో లక్ష్మిని ధరించి ఉన్నటువంటి స్వామి అయిన శ్రీధరునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి నువ్వు నీ ఐశ్వర్యాలను సంపదలను చక్కగా అన్నీ నీ హృదయంలో పెట్టుకుని ఈ జగత్తునంతటినీ చక్కగా పోషిస్తున్నటువంటి నీవు ఈ జగత్తులో ఉన్న చిన్న రేణువైన మమ్మల్ని అనుగ్రహించి మాకు మోక్షలక్ష్మిని మాకు ప్రసాదించమని కోరుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.